హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగో చూసారా, నేను థర్మాకోల్ పెట్టెలో మెంతులు జిమ్మానండి. చూసారా, అసలు గుప్పుడు మెంతులు అలా పట్టుకొచ్చి అలా జిమ్మాను. ఎంత చక్కగా వచ్చేసినాయి అంటే, ఆకుకూరలు ఏమైనా వేసుకోవాలండి, ఇది రైట్ టైం అండి. ఇంచకనే ఈ చలికాలం చాలా బాగా వస్తాయన్నమాట. ఇవి అయితే చాలా ఈజీ అండి, చాలా బాగా సలాడ్లోకి ఏంటి అన్నిటిలో కూడా మెంతికూర చాలా బాగుంటుందండి. ఇది పప్పులోకి ఏంటి కూరల్లోకి ఏంటిని. ఇదిగోనండి, ఇక్కడ కూడా ఈ పార్ట్ ఉంటే ఇందులో కూడా జిమ్మానమాట. ఒక గుప్పుడు పట్టుకొచ్చి జిమ్మాను నేను. ఎంత చక్కగా వచ్చినాయి. వారం రోజుల్లో మనం తిరిగి కోసేసుకోవచ్చండి. కోతకొచ్చేస్తుంది ఇది చక్కగానే. చూసారు కదా, ఈజీగా పెంచేసుకోవచ్చండి మెంతికూర అయితేని. హెల్దీకి, ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్దీ కూర ఇది, ఆకుకూర. చూసారు కదా ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయండి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. వీటిని ఈ బేబీ మొక్కలు అప్పుడండి నిజంగా మనం తాకుతుంటే, చేతితోటి ఇలా తాకితే చాలా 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 స్మూత్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సరేనా, చూసి మీరు కూడా ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.